నమస్కారం, welcome to RK media. నేను మీ రవి. ఈరోజు ఇంటర్నెట్లో ఒక వీడియో వైరల్గా మారింది. పోలీసులు గంజాయి బ్యాచ్కి ఇచ్చిన 3rd డిగ్రీ ట్రీట్మెంట్. ఆ వీడియో చూసినప్పటి నుంచి Ganjayi batch వెన్నులో వణుకు పుట్టే విధంగా ఈ వీడియో ఉంది. ఒకసారి ఆ వీడియో ఏంది, అసలు 3rd డిగ్రీ పోలీసులు ఇవ్వడానికి కారణాలు ఏంటివి, ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం మన ఆర్క్యూ మీడియాలో. ఇదే ఇదే ఆ వీడియో. తెనాలి పోలీసులు Ganjayi batch అని చెప్పి వాళ్ళకు ఇచ్చిన 3rd డిగ్రీ ట్రీట్మెంట్ ఒకసారి చూడండి. ఏం కొట్టుడు అది! నిజంగా గంజాయి తాగి జనాలను పైన దో దోపిడీ దౌర్జన్యాలు చేసే బ్యాచ్కి ఇటువంటి ట్రీట్మెంటే కరెక్ట్గా ఉంటుంది. తెనాలి పోలీసులు గంజాయి బ్యాచ్కి ఇచ్చిన third degree treatment video. So ఈ వీడియో పైన అనేక రకమైన విమర్శలు వస్తున్నాయి, ప్రశంసలు వస్తున్నాయి. అసలు పోలీసులు ఈ 3rd డిగ్రీ ట్రీట్మెంట్ని ఇలా పబ్లిక్లో ఉపయోగించడం అసలు నిజంగా కరెక్ట్ కాదని చెప్పి కొంతమంది నుంచి వచ్చే విమర్శలు వస్తున్నాయి. కానీ కొంతమంది పైన ఇటువంటి Ganjayi batch అనేది వారిపైన ఇటువంటి 3rd డిగ్రీ ప్రయోగించడము, ఇట్లా పబ్లిక్లో తీసుకొచ్చి వాళ్ళని ఈ విధంగా శిక్షించడం అనేది ఇంకో అలా తప్పు చేయాలనుకునే వారికి, అటువంటి గంజాయి బ్యాచ్కు అటువంటి వారికి ఒక వెన్నులో వణుకు పుట్టే విధంగా, ఆ తప్పు చేయాలంటే కూడా భయపడే విధంగా పోలీసులు ప్రవర్తించిన ట్రీట్మెంట్ చాలా మంచిదని కొంతమంది నుంచి వినిపిస్తున్న వాదన. అసలు ఎందుకు ఈ పోలీసు వాళ్ళు ఈ 3rd డిగ్రీ వాళ్ళపైన ఉపయోగించాల్సిన అవసరం ఏమొచ్చిందని అంటే దానిపైన కొన్ని కారణాలు ఈరోజు మనకు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు అక్కడున్న Ganjayi batch వచ్చేసి విపరీతంగా గంజాయి తాగి అక్కడికి వచ్చేవారిపైన కొట్టడం, వాళ్ళని కొట్టడం, దారి దోపిడీ చేయడం, ఇట్లాంటి చర్యలకు రౌడీ షీటర్లుగా మారిపోయి అసలు ఆ గంజాయి మత్తులో వాళ్ళు ఏం చేస్తారో తెలియక ప్రవర్తిస్తూ ఎంతో మంది మంది దాడి చేస్తూ అసలు విచక్షణ రహితంగా ప్రవర్తిస్తున్నారంట. అదే అలా దాడి చేయడం సామాన్య వ్యక్తులపైన దాడి చేయడమే కాకుండా ఒక పోలీస్ వ్యక్తి పైన కూడా, ఒక పోలీస్ కానిస్టేబుల్ పైన కూడా ఈ Ganjayi batch దాడి చేయడం జరిగింది. సో ఇక్కడ దాడి అనేది సామాన్యుడి పైన చేస్తే ఒక రకంగా ఉంటుంది. అదే ఒక వ్యవస్థని, ఎందుకంటే పోలీస్ డ్రెస్ వేసుకున్న ఒక వ్యక్తి పైన అంటే ఒక వ్యవస్థ పైన దాడి చేసినట్టే కదా. కాబట్టి సామాన్య ప్రజలు కూడా చాలామంది కూడా పోలీసు వాళ్ళని నమ్ముకొని, చట్టాలను నమ్ముకొని వాళ్ళు పోలీసు వాళ్ళు ఉన్న ధైర్యంతో ఇటువంటి రౌడీలు, రౌడీ షీటర్లు, గంజాయి బ్యాచ్ నుంచి వాళ్ళు రక్షణ కల్పిస్తారని పోలీసు వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ధైర్యంగా ఈరోజు తిరుగుతూ ఉన్నారు సామాన్య జనం. పోలీసు వాళ్ళపైనే దాడి చేస్తే ఈ రౌడీ షీటర్లు అసలు సామాన్యులకు రక్షణ ఏ విధంగా ఉంటుంది? కాబట్టి ఈ పోలీసు వాళ్ళు చాలా ప్రెస్టేజియస్గా తీసుకొని ఇటువంటి దాడి చర్యలు చేయాలంటే భయపడే విధంగా ప్రతి రౌడీ షీటర్కి మరియు గంజాయి బ్యాచ్కు వెన్నులో వణుకు పుట్టే విధంగా ఈరోజు మన వీడియోలో చూసిన ఈ 3rd డిగ్రీ చేసింది చూసుకోవచ్చు మనం. అంటే వ్యవస్థ ఏ విధంగా మారిపోయింది చూడు. అంటే గంజాయి మత్తులో వాళ్ళు సామాన్యులను దోచుకోవడమే కాకుండా పోలీస్ అనే అసలు వ్యవస్థను కూడా పట్టించుకోకుండా వారిపైన దాడి చేస్తూ పోతే రేపు సమాజానికి రక్షణ ఏ విధంగా ఉంటుంది? కాబట్టి ఇటువంటి గంజాయి బ్యాచ్కు ఇటువంటి ట్రీట్మెంటే అవసరం. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది ఇది వీళ్ళు పోలీస్ వాళ్ళు చేసింది తప్ప అని కొంతమంది వాదిస్తుంటారు. అంటే అదే గంజాయి బ్యాచ్ అంటే సామాన్యుల పైన దాడి చేసి వాళ్ళని విచక్షణ రహితంగా కొట్టడము, దోపిడీ చేసుకోవడము, మరియు పోలీసు అనే పోలీసు వాళ్ళని కొట్టడంలో అంటే ఇటువంటి చట్టాలు వర్తించవా? అంటే గంజాయి మత్తులో వాళ్ళు ఏం చేసినా సామాన్యుల పైన ఎటువంటి చట్టాలు వర్తించవా? అంటే పోలీసు వాళ్ళు పబ్లిక్గా చేసేవారికి, అటువంటి బ్యాచ్ పైన చేసేవారికి అనేక రకమైన ప్రశ్నలు వినిపిస్తున్నాయి. మా దృష్టిలో ఇటువంటి గంజాయి బ్యాచ్కు నిత్యం ప్రజలను వేధిస్తూ, ప్రజలను దోపిడీ చేస్తూ, ప్రజలపైన అన్యాయంగా ప్రవర్తించే వాళ్ళపైన ఈ విధమైన 3rd డిగ్రీ ట్రీట్మెంట్ ఉపయోగించాలని చెప్పి మేము కూడా మా మీడియా తరఫున కోరుతున్నాం. ఎందుకంటే సామాన్య ప్రజలకు ఈరోజు స్వేచ్ఛ లేకుండా పోయింది. ఈ గంజాయి బ్యాచ్లు ఇక్కడ విపరీతంగా తిరుగుతున్నాయి. అసలు గంజాయి మత్తులో వాళ్ళు ఏం చేస్తున్నారనే కూడా అసలు వాళ్ళకు కూడా విచక్షణ లేకుండా ప్రవర్తిస్తూ ఉన్నారు ఈ గంజాయి మత్తులో. సో not only మన ఆంధ్రప్రదేశ్ తెనాలిలో, ఈ తెలంగాణలో కూడా గంజాయి బ్యాచ్ వాళ్ళు అరాచకాలు సృష్టిస్తున్నారు. కాబట్టి నేను మన తెలంగాణ పోలీసులకు కూడా ఇటువంటి గంజాయి బ్యాచ్లకు ఈ ట్రీట్మెంటే కరెక్ట్ అని చెప్పి మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఒక విషయం చెప్పదలుచుకున్న ఏంటంటే, ఇప్పుడు పోలీసు వాళ్ళకు చట్టాలు చట్టాల ప్రకారం పోవాలంటారు. కొన్ని ప్రతి ఒక్కరికి చట్ట ప్రకారం పోతే పోలీసులో నెంబర్ ఆఫ్ ఫైల్స్ ఉంటాయి. చట్టాల ప్రకారం పోతుంటే అవి ఎప్పుడో సాల్వ్ అవుతాయి. అసలు ఈ దోపిడీలు చేసే వాళ్ళకు ఎంత ఈజీగా అయిపోయిందంటే ఇప్పుడు ఈ జనరేషన్లో, ఇప్పుడు ఒకరిని కొడదాం మా అంటే కొడితే ఏమవుతుంది, ఒక కేసు అవుతుంది అంతే. కేసు అవుతుంది, మళ్ళీ బయటకు వస్తాం, లేకపోతే ఒకరిని చంపుతాం. అసలు ఎంత సింపుల్గా అయిందంటే క్రైమ్ చేయడం అనేది ఒక ఈజీ ప్రాసెస్ అయిపోయింది. ఎందుకంటే మన న్యాయ వ్యవస్థలో వాళ్ళకు బెయిల్ ఈజీగా దొరికిపోతుంది. అసలు ఎటువంటి శిక్ష పడడానికే కూడా టైం పడుతుంది, సంవత్సరాలు సంవత్సరాలు వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇన్స్టాంట్గా జస్టిస్ దొరకడం లేదు.
నాకు తెలిసి ఇప్పుడు తెనాలి పోలీసులు ప్రవర్తించిన తీరు, అట్లాంటి గంజాయి బ్యాచ్ పైన ప్రవర్తించిన తీరు, పోలీస్ వ్యవస్థ పైన జరిగిన దాడిపైన ప్రతీకార చర్యగా ఈరోజు చేయడం చాలా గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇటువంటి క్రైమ్ చేసే వాళ్ళకు ఈ వీడియోలు చూస్తే ఇంకోసారి తప్పు చేయాలంటే కూడా భయపడే విధంగా ఈరోజు ఈ వీడియో ఉంది. కాబట్టి మన తెలంగాణలో కూడా ఇటువంటి చర్యలకు పాల్పడే వారిని చర్యలకు పాల్పడే వారికి ఇటువంటి 3rd డిగ్రీ ట్రీట్మెంట్ అవసరమని మేము అనుకుంటున్నాం. అసలు తెలంగాణలో ఇటువంటి ట్రీట్మెంట్ అవసరమేనా? తెలంగాణ తెలాని తెనాలి పోలీసులు ఇచ్చిన ట్రీట్మెంట్ మన తెలంగాణకు కూడా ఈ గంజాయి బ్యాచ్కు ఇటువంటి రౌడీ షీటర్లకు ఇవ్వడం సరైందేనా? ఒక్కసారి మీరు కూడా మీ కామెంట్ల రూపంలో పంచుకోండి.